హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను కాకరకాయ ఫ్రై చేదు లేకుండా ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తున్నాను. ఫస్ట్ పాన్ పెట్టుకొని దానిలో ఆయిల్ అండి, దీంట్లో 2 గరిటెలు వేస్తున్నాను ఆయిల్. అది హీట్ అవ్వాలి బాగా. ఆయిల్ హీట్ అయిందండి. దీంట్లో మనం పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు తెలుసు కదా, మినపప్పు, పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, 2 ఎల్లుల్లిపాయ రెబ్బలు వేస్తున్నాను. రెండే వేస్తున్నాను, నేను పౌడర్లో వేసాను అందుకే రెండే వేసాను. కరివేపాకు ఒక రెబ్బ వేస్తున్నాను, మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి, నేను ఒక రెబ్బ వేస్తున్నాను. కాకరకాయ అండి, నేను చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. నేను ఫస్టే దీన్ని ఉప్పేసి కొద్దిగా కొద్దిగా ఆగినాక వాటర్ అంతా పీల్ చేసాను. అంత వాటర్ అంతా పిండేసానండి, దాంట్లో వచ్చిన వాటర్ అంతా. ఇలా 2 కప్స్ అయినాయి దీంతో. నేను పండిపోయినాయి అని అలా చేశాను, మీరు కూడా పచ్చి అయినా అలా చేసుకోండి, వాటర్ వస్తాయి. వేసేసుకుందాం. ఇలా మొత్తం ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. 2 కప్స్ వేసానండి దాంతో. ఇది ఇలా చేయడం వల్ల చేదు అనేది ఉండదండి కాకరకాయ. ఫస్ట్ ఇలా వాటర్ అంతా తీసేస్తే చేదు అనేది ఉండదు. ఫ్రై అయిపోయిందండి ఆల్మోస్ట్. దీంట్లో కొద్దిగా పసుపు వేస్తున్నాను. నేను సాల్ట్ వేయలేదండి, ఆల్రెడీ ముక్కలకి వేసి తీసాను కదా వాటర్ దాంట్లోంచి, కాబట్టి సాల్ట్ వేయలే, చూసుకొని వేసుకుందాం సాల్ట్ తర్వాత. ఫ్రై అయిపోయినాక సగం ఇలాగా ఫ్రై చేసుకుని దానిలో ఇలా ఫ్రై అయిన తర్వాత ఈ పౌడర్ని దీంట్లో వేసుకోవాలండి. ఈ పౌడర్ నేను షార్ట్లో పెట్టున్నాను, ఒకసారి చూడండి షార్ట్లో. మనకి ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు, గ్రేవీకి తగ్గట్టు. నేను ఇలా వేసాను. ఇదంతా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇది ఆయిల్ అంతా పీల్చుకుండిద్దండి, ఫ్రై లాగా అయిపోద్ది. మనం కావాలంటే కొద్దిగా ఆయిల్ వేసుకోవచ్చు, లేకపోతే ఇలా ఫ్రైలా ఉంచేసుకుందాం. రైస్లో బాగా కలుసుద్ది ఇలా పౌడర్ వేసుకుంటే. కావాలంటే ఇంకొంచెం వేసుకోండి పౌడర్, నేను ఇంతవరకు వేసాను. ఇది నిల్వ కూడా ఉండిద్దండి, ఒక 3 రోజులు అలా కూడా నిల్వ ఉండిద్ది. చక్కగా ఈజీగా అయిపోద్ది ఈ ప్రాసెస్. ఎప్పుడైనా కాకరకాయలు ఫ్రెష్గా ఉంటే ఇలా చేసుకోండి, చాలా రోజులు నిల్వ ఉండిద్ది. చూడండి ఫ్రై అయిపోయింది, అసలు చేదు అనేది ఉండదండి. ఇలా చేసుకోండి ఒకసారి, ఒక 4-5 రోజులైనా వారమైనా నిల్వ ఉండిద్ది ఇది. ఒకసారి ట్రై చేయండి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.